ఓం శ్రీ మాత్రే నమః. కోటి ఫలిత రెట్ల ఫలితాలనిచ్చే కోటి సోమవారం ఈ రోజులో వీటిలో ఏ చిన్న పని చేసినా కోటి రెట్ల ఫలితం అయితే కలుగుతుంది. కోటి సోమవారం కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం ఈ ఒక్క రోజులోనే లభిస్తుంది. మనం పూజ చేసే విధానం, పాటించే నియమాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. పురాణాల ప్రకారం కార్తీక మాసంలో వస్తుంది కోటి సోమవారం అనేది కార్తీక మాసంలోనే వస్తుంది. అసలు శాస్త్ర ప్రకారం ఈ కార్తీక మాసంలో అనేది శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం, విష్ణువుకు సంబంధించిన మాసం. శివకేశవులకు అనేది అభేదం లేదు. ఒకప్పుడు శివుడు శివుడే విష్ణు, విష్ణు అంటే శివుడు. పురాణాల ప్రకారం కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చే రోజుని కోటి సోమవారం అంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు పుణ్యకాలం పుణ్యకాలమే. ఒకప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే చాలా పవిత్రంగా ఉండేవారు అందరూ. నీత జాతి వాళ్ళు కూడా ఈ మాసంలో అయితే మాంసాహారాన్ని తినరు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. అదేవిధంగా ఎన్నో నియమాలు అయితే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. అక్టో ఈ ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తారీఖున శ్రవణ నక్షత్రం కూడిన కోటి సోమవారం అయితే వచ్చింది కాబట్టి దీన్ని కోటి సోమవారం అంటారు. కోటి సోమవారానికి అసలైన సోమవారానికి ఏమీ సంబంధం లేదు. శ్రవణ నక్షత్రం ఉన్న రోజున ఉపవాసం ఎవరైతే ఉపవాసము దానము చేస్తారో కోటి సోమవారాల్లో ఉపవాసం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. ఈ సోమవారం రోజు దానం చేసిన కోటి సార్లు దానం చేసిన ఫలితం కలుగుతుంది. సప్తం మామూలుగా సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉంటే అది మహాయోగంగా పిలుస్తారు. సోమవారం శ్రవణ నక్షత్రం ఉంటే అది మహాకోటి సోమవారంగా అయితే వస్తా అంటారు. ఇది అరుదై అరుదుగా వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైన అష్టమి తిథి శ్రవణ నక్షత్రం ఈ రోజున వీక్షించే అందరూ, ఈ వీడియోని వీక్షించే అందరూ కూడా ఉపవాసాన్ని పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మాంసాహారం, మద్యపానం, భోజనం లేకుండా చక్కగా దైవనామస్మరణ చేసుకుంటూ విష్ణు సహస్రనామ చేసుకుంటూ ఉండి సాయంకాలం ప్రదోష సమయంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ బ్రాహ్మణునికి దీపదానం చేసిన, ఉసిరిక దానం చేసినా ఎంతో పుణ్యమైతే లభిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇట్టి అరుదైన రోజుని ఎవ్వరూ మిస్ కా చేసుకోకండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి సోమవారం రోజున జపదాన కార్త ఈ రోజైతే కార్తవీర్య అర్జున జయంతి వచ్చింది, గోకులాష్టమి కూడా అయితే వచ్చింది. కాబట్టి కార్తవీర్య అర్జున్ని పూజించిన, ఆయన నామస్మరణ చేసిన మనం ఎవరైతే డబ్బులు పోగొట్టుకుంటారో, ఆస్తులు చేజార్చుకుంటారో అలాంటి వాళ్ళకైతే తిరిగి మనం ఆస్తుల్ని పొందగలుగుతాం. ఈ కార్తవీర్యార్జున నామస్మరణ వల్ల మనుషులు భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు గొడవలు పట్టి విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలి అనుకుంటే తప్పకుండా ఈరోజు కార్తవీర్యార్జున నామ జపం చేస్తే తప్పకుండా తిరిగి కలుస్తారు. బంగారం ఆస్తులు ఏవైనా కోల్పోయినా సరే మనం ఈ పూజ చేయడం వల్ల తిరిగి అయితే మనం వాటిని పొందగలుగుతాము. భార్యాభర్తలు కలవడానికి, ఒకరిని ఒకరు ఇష్టపడ్డ వాళ్ళు విడిపోయిన వాళ్ళు కలవడానికైతే ఈరోజు చాలా ఈరోజు చేసే పూజ వల్ల విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. ఈరోజు చేసే జప దాన పుణ్య కార్యాల వల్ల మనం ఏదైనా కోల్పోయినా అది తిరిగి పొందగలుగుతాం. మామూలుగా అందరూ ఉద్యోగాలు అయితే కోల్పోయి ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఉన్న వాళ్ళు చేసుకుంటే ఉన్న ఉద్యోగం పోకుండా కాపాడుకోగలుగుతాం. ఇలాంటి విలువైన రోజున ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఈరోజు ఎవరైతే ఆవుకి బఠానీలు బెల్లం తినిపిస్తారో దూడతో కలిగిన ఆవునైతే వాళ్ళకి ముక్కోటికి దేవతల అనుగ్రహం అయితే కలుగుతుంది. దూడతో కలిగిన ఆవును వెండిలో అయినా సరే, రాగిలో అయినా సరే, మట్టితో అయినా చేసి సరే ఈరోజు దానం చేస్తే ఈ భూ భూమండలాన్నంతా దానం చేసిన ఫలితం అయితే కలుగుతుంది. ఈరోజు గోమాతలో ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం ఈ ఒక్క రోజులోనే పొందాలంటే.